సినిమాని నిర్మిస్తే ఆ సినిమాని అక్రమంగా దోసేసి ప్రజలకు చూపిస్తున్నటువంటి వాడు గొప్పోడైతే, మరి ఒక పెద్ద పరిశ్రమ అది అంతరించిపోవడానికి కారణమైనటువంటి ఈ విధవని మరి సపోర్ట్ చేస్తున్నారంటే ఏమనుకోవాలి నాకు అర్థం కాదు. అంటే ఎవడి సొమ్మునైనా అక్రమంగా దోసేయచ్చు, ఎవరినైనా దుర్మార్గం చేసేయచ్చు అని చెప్పడమే కదా. వాస్తవంగా ఒక నిర్మాత వేళ ఒక పరిశ్రమకు వచ్చాడంటే వ్యాపారం చేసుకోవాలా, 10 రూపాయలు సంపాదించుకోవాలని వస్తాడు. ఆ నిర్మాత ఒక సినిమా తీసి ఆ సినిమాని ఏదో కష్టపడి కష్ట నష్టాలకు వచ్చి ఎన్నో వందల మందిని అందులో బ్రతికించి రిలీజ్ చేసుకుంటే, సాయంత్రం రిలీజ్ చేసేసుకుంటే అది మేము చూస్తున్నాం కదా, అది చాలా గొప్పడని పొగిడే వాళ్ళని ఎంత నీచమైన మెంటాలిటీ, ఎంత నికృష్టమైన మెంటాలిటీ.
అయినా సినిమా తీయడం అంటే 2 గంటల సేపు, 2 గంటల సేపు ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారా?
అంటే వాళ్ళకి ఏమీ ఖర్చు కావట్లేదు కాబట్టి స్పందించడం లేదు హీరో అనేవాడు.
అంటే ఖర్చు కాకపోతే దొంగతనాలు
థియేటర్లో చేసే ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారా? లేకపోతే ఐబొమ్మలో చూసే
మరి
చేసేస్తారా?
ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారా?
సినిమా హాల్ వాళ్ళు కూడా దొంగతనం చేస్తున్నారు కదా. సినిమా హీరో సినిమా
ఆడిని పట్టుకుంటారు ఖచ్చితంగా. మూవీ రూల్స్ కూడా మూతపడుతుంది. ఇప్పుడు నేను మాట్లాడతానబ్బా, నాకు మాట్లాడే అధికారం ఉంది. ibomma Ravi గురించి ఎవరన్నా రమ్మని ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఒక సినిమా, ఒక యూనియన్ జనరల్ సెక్రటరీ, నాది 1500 మంది కుటుంబీకులు నా వాళ్ళు. ఈవేళ పని లేక ఊళ్ళోకి పోయి సగం మంది నా యూనియన్లో సగం మంది ఊళ్ళోకి పోయి ఆటో డ్రైవర్లుగా కూలి పని చేసుకున్నారు. ఇలాంటి నా కొడుకుల వలన వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే మీరెంత దుర్మార్గులు ఒకసారి ఆలోచించండి.
మరి సినిమా హాల్ వాళ్ళు కూడా దోపిడీ మీద దోపిడీ చేస్తున్నారు కదా, మరి దాని మీద కూడా మీరు స్పందించాలి కదా, ఎందుకు స్పందించట్లేదు?
మరి దోపిడీ మీద దోపిడీ చేస్తుంటే సినిమా వాడు దోపిడీ మీద ప్రభుత్వాలు చూస్తాయి.
ఏం చేస్తున్నారండి దోపిడీ? సినిమా వాళ్ళు ఏం
నేనేమంటున్నా,
వాళ్ళేమో గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు, వీళ్ళేమో మీరు
చేస్తున్నారండి దోపిడీ?
గవర్నమెంట్ చూసుకోవాలా.
పట్టుకుంటారు.
గవర్నమెంట్ కూడా ఇలాంటి
సినిమా వాళ్ళకి ఏం దానికి సపోర్ట్ లేదంటారా?
ఎందుకు చేయరండి, చేయకుండా ఎలా ఉన్నారు? చిరంజీవి గారు పోరాటమే చేస్తున్నారు.
మరి చేయాలి కదా సార్. వాటర్ బాటిలే 100 రూపాయలు అమ్ముతున్నారు సార్, ఎంత మట్టుకు న్యాయం?
ఇప్పుడు నేను అక్కడ ఉన్నటువంటి
కొనమాకోయా? ఎవరు కొనమన్నారు నిన్ను?
అది కాదు మేడం, ఫ్యామిలీ అంటే అది కాదు మేడం, సెలవులు వచ్చే
ఎవరు కొనమన్నారు నిన్ను? పాప్కార్న్ కొనమన్నారా? టీ కొనమన్నారా? లేకపోతే వాటర్ కొనమన్నారా? లేకపోతే దాంట్లో స్నాక్స్ కొనమన్నారా? కొనమాకండి. సినిమా చూసే ప్రతి ప్రేక్షకుడికి, ప్రతి సినిమా అభిమానికి చెబుతున్నాను, థియేటర్లో మీకు స్నాక్స్ రేట్లు, వాటర్ రేట్లు, టీ రేట్లు పెరిగినాయి అనిపిస్తుందా?
ఇప్పుడు
మొత్తం ఒకటే మాట అనుకోండి, ఒక ఐక్యతగా ఉంటే సినిమా థియేటర్ యాజమాన్యం రేట్లు దిగి వస్తుంది. ఇప్పుడు మీ ప్రేక్షకులు మొత్తం కలిపి ఒకే ఐక్యతగా ఉంటే ఐబొమ్మలో సినిమా చూస్తున్నారు కనుక ఐబొమ్మలో మా ప్రొడ్యూసర్లు సినిమా రేటు, టికెట్ల రేటు పెంచారు కాదనట్లేదు.
మీరు అన్నట్టు.